రాముడు ఏ ఒక్కరి సొత్తు కాదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. సిరిసిల్లలో కేటీఆర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అరచేతిలో కాంగ్రెస్ వైకుంఠం చూయించిందన్నారు. మోసపూరిత హామీలతో కాంగ్రెస్ గద్దెనెక్కిందన్నారు. 6 గ్యారంటీల్లో ఒక్కటి అమలు చేసి పురుషులు మహిళల మధ్య కొట్లాట పెట్టారన్నారు. 100 రోజుల్లో పెన్షన్లు, రుణమాఫీ వచ్చాయా అని ప్రశ్నించారు. మతం పేరుతో బీజేపీ రాజకీయాలు చేస్తోందని కేటీఆర్ ఫైర్ అయ్యారు. చమురు ధరలు తగ్గినా పెట్రోల్పై ధర తగ్గించలేదన్నారు. మనకు అక్కరకు రాని వారిని ఎందుకు ఓటు వేయాలని క్వశ్చన్ చేశారు. బీఆర్ఎస్ కు ఓటు వేసి గెలిపిస్తేనే కేంద్రంపై పోరాడే శక్తి వస్తుందన్నారు.
చేసిండ్రు. ఇంకో దిక్కేమో మన దగ్గర రోజు ముక్కు విండి, నువ్వు ఎప్పుడు బండి తీసుకొని పెట్రోల్ బంకు పోతే ముక్కు విండి వసూలు చేస్తారు. చేసి 30 లక్షల కోట్లు వసూలు చేసిండు నరేంద్ర మోడీ. 10 ఏళ్లల్లో పేదవాళ్ళ దగ్గర మన రక్తం పీల్చి 30 లక్షల కోట్లు వసూలు చేసిండు. ఆ 30 లక్షల కోట్లతో ఏం చేసిండంటే వాళ్ళ పెద్ద పెద్ద చేసిండు. ఇంకో దిక్కేమో మన దగ్గర రోజు ముక్కు విండి, నువ్వు ఎప్పుడు బండి తీసుకొని పెట్రోల్ బంకుకు పోతే ముక్కు విండి వసూలు చేస్తారు. చేసి 30 లక్షల కోట్లు వసూలు చేసిండు నరేంద్ర మోడీ. 10 ఏళ్లల్లో పేదవాళ్ళ దగ్గర మన రక్తం పీల్చి 30 లక్షల కోట్లు వసూలు చేసిండు. ఆ 30 లక్షల కోట్లతో ఏం చేసిండంటే వాళ్ళ పెద్ద పెద్ద.